Navata Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. navata bhakti TV ప్రేక్షకులకి శ్రావణ శుక్రవార పండగ శుభాకాంక్షలు. వందే పద్మకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తాభ్యమభయప్రదం మణిగణైర్ నానా విధై విభూషితం భక్తాభీష్ట ఫలప్రదం హరిహర బ్రహ్మాదిభిః సేవితం పార్శ్వై పంకజ శంఖ పద్మనిధిభిః సదాశక్తిభిః సరసిజ నయనే సరోజహస్తే ధవలతరాంశుక గంధమాల్య శోభే భగవతి హరివల్లభి మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యం. భారతదేశం ఎన్నో సంస్కృతులకు సంప్రదాయాలకు నిలయం. అలాగే ఆచార వ్యవహారాలకి, హిందూ మత విశ్వాసాలకి కూడా పేరుగాంచింది. భారతదేశంలో ఎన్నో పురాతన దేవస్థానాలు, దానికి సంబంధించి దేవీ దేవతల ఆరాధనలు, వ్రతాలు, పూజలు ఇలాంటివి ఎన్నో ఇక్కడ చూస్తూ ఉంటారు. అలాగే ప్రతి మాసం కూడా ఏదో ఒక పండుగలకు, పూజలు, వ్రతాలలో తమ ఆరోగ్యం, ఐశ్వర్యం, సిరి సంపదలు, పిల్లల స్థితిగతులు బాగుండాలని దేవీ దేవతలని కొలుస్తుంటారు. అలాంటి కొన్ని పూజా వ్రతాలలో శ్రావణ మాసంలో వచ్చే వ్రతం varalakshmi vratam ఒకటి. అసలు ఈ వ్రతం ఎలా చేయాలో, ఏ సమయంలో ఈ వ్రతాన్ని ఆచరించాలి, ఈ వ్రతంలో ఉన్న నిగూఢ పరమార్థం ఏంటి అనే విషయాల్ని ఈ రోజు మనం తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష ఆచరించిన వారికి సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. దక్షిణ భారతదేశంలో varalakshmi vratam రోజున ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. వివాహిత మహిళలు తమ భర్త, పిల్లల భవిష్యత్తుకు సంబంధించి సంతోషకరమైన జీవితం కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఎలాంటి నిష్టలు, నియమాలు, మడులు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరైతే స్వచ్ఛమైన మనసు, ఏకాగ్రత ఉండి భక్తితో ఈ వ్రతం ఆచరిస్తారో వారందరికీ శుభయోగం కలిగి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ సందర్భంగా ఈ ఏడాది varalakshmi vratam ఎప్పుడొచ్చింది, శుభముహూర్తం, విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది ఆగస్టు 16, 2024 శుక్రవారం రోజున varalakshmi vratam జరుపుతున్నారు. సింహలగ్నం పూజా ముహూర్తం ఉదయం 5:57 నుంచి ఉదయం 8:14 వరకు, మొత్తం వ్యవధి 2 గంటల 17 నిమిషాలు. వృశ్చిక రాశి పూజా ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుంచి మధ్యాహ్నం 3:08 వరకు, దీని మొత్తం వ్యవధి 2 గంటల 19 నిమిషాలు. కుంభలగ్న పూజా ముహూర్తం సాయంత్రం 6:55 నుంచి రాత్రి 8:22 వరకు, దీని మొత్తం వ్యవధి 1 గంట 17 నిమిషాలు. వృషభ లగ్న పూజా ముహూర్తం అర్ధరాత్రి 11:22 నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం 1:18 వరకు, దీని మొత్తం వ్యవధి 1 గంట 56 నిమిషాల వరకు. varalakshmi vratam రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ పవిత్రమైన రోజున కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టల్ని ధరించాలి. ఆ తర్వాత ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని పూజా గదిలో కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. పూజకు వాడే వస్త్రం కాటన్ దై ఉండాలి. పాలిస్టర్ లేదా సింథటిక్ దుస్తులను ధరించి పూజించొద్దు. అమ్మవారిని స్మరించుకుంటూ ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ముందుగా ఒక పీఠను తీసుకుని దాన్ని శుభ్రం చేసి ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి, వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించాలి. అనంతరం లక్ష్మీదేవి విగ్రహం దగ్గర కొన్ని అక్షింతలను ఉంచి దానిపై నీటితో నింపిన కుండను అమర్చాలి. అనంతరం వినాయకుడికి, లక్ష్మీదేవికి నెయ్యితో దీపారాధన చేయాలి. పూజ ప్రారంభమయ్యాక మంత్రాలను పఠించాలి. పూజా సమయంలో వరలక్ష్మి వ్రత కథను పఠించాలి. పూజ చేసేందుకు కలశాన్ని జాకెట్ పీస్తో అలంకరించాలి. అనంతరం పసుపు, కుంకుమ, గంధం కలిపిన మిశ్రమంలో స్వస్తిక్ చిహ్నం వేయాలి. కలశంలో బియ్యం లేదా నీరు, నాణాలు, 5 రకాల ఆకులతో పాటు తమలపాకులు నింపాలి. చివరిగా మామిడాకులను కలశంపై ఉంచాలి. ఆ తర్వాత కొబ్బరికాయను పసుపు రాసి దానిపై ఉంచాలి. అనంతరం అమ్మవారిని అలంకరించాలి. పూజలో భాగంగా 5 రకాల పళ్ళు నైవేద్యాన్ని సమర్పించాలి. వ్రతం నిర్వహించిన రోజున సాయంత్రం హారతి కూడా ఇవ్వాలి. మహాలక్ష్మి వ్రతం చేసిన వారంతా ఈ మంత్రాలను జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఓం హ్రీం శ్రీం లక్ష్మీభ్యో నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతారు. అంతేకాదు, మీ కుటుంబ, మీ భాగస్వామి ఆయువు కూడా పెరుగుతుందని నమ్ముతారు. స్కంద పురాణంలో ఈశ్వరుడు వరలక్ష్మి వ్రత ప్రాముఖ్యత గురించి పార్వతీదేవికి వివరించారు. ప్రతి ఒక్క మహిళ సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి కోరగా శివయ్య వరలక్ష్మి వ్రత మహత్యం గురించి చెప్పాడు. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేయడం వల్ల సుమంగళి యోగం కోరుకునే స్త్రీలకు శుభ ఫలితాలు వస్తాయని వివరించాడు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే సద్గుణాలు కలిగిన చారుమతి గురించి చెబుతాడు. తన భర్త పట్ల ఎంతో ప్రేమ, అత్తమామల పట్ల గౌరవం ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్న చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధితో పూజిస్తుండేది. ఆ మహాపతివ్రత పట్ల వరమహాలక్ష్మి కలలో కనిపించి శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను కొలిచిన వారికి కోరిన కోరికల్ని తీరుస్తానని అభయమిస్తుంది. అప్పటి నుంచి అమ్మవారి ఆదేశాల మేరకు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సకల సిరి సంపదల్ని అందుకుందని ఈశ్వరుడు గౌరీదేవికి వివరించారు. అప్పటి నుంచి మహిళలు ఈ వ్రతాన్ని ఆచరించి వరమహాలక్ష్మి అనుగ్రహం పొందారని పెద్దలు చెబుతారు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మహిళలు ఫుల్ బిజీ. హిందువులు ప్రతి ఇల్లు పూజలు వ్రతాలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. శ్రావణ మాసం ప్రతిరోజు పూజలను చేస్తారు. అయితే శ్రావణ సోమవారం శివయ్య పూజను, మంగళవారం మంగళగౌరి పూజను, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీదేవి పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం విశిష్టమైనది. అయితే పూజ అయిన అనంతరం ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయనం అందించాలి. కొబ్బరి ముక్కలు కలిపి నానబెట్టిన శనగలు, తమలపాకులు, 2 అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కను వాయనంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః వాయన దానం సమర్పయామి అని స్మరించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం varalakshmi vratam చేయడం మహిళలకు అత్యంత శుభప్రదమని, అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. ఎవరైనా శ్రావణ రెండో శుక్రవారం varalakshmi vratam చేసుకోవడానికి వీలు కాకపోతే మాసంలోని ఏ శుక్రవారంలోనైనా varalakshmi vratam చేసుకోవచ్చు. చూసారు కదండి శ్రావణ మాసంలో వచ్చేటటువంటి వరలక్ష్మి అమ్మవారి వ్రత మహత్యం గురించి. అలాగే మరొక్కసారి navata bhakti TV ప్రేక్షకులకి శ్రావణ శుక్రవార వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు.